Dilawarpur దెబ్బకు దిగివచ్చిన ప్రభుత్వం, ఇథనాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం బంద్, నిర్మాణ పనులు నిలిపివేసేలా యజమాన్యానికి ఆదేశాలు. రెండు రోజుల పాటు పట్టిన పట్టి పట్టిన పట్టు వీడని రైతులు, ఆర్డీఓను నిర్బంధించి ప్రభుత్వానికి సవాల్. ఆరు వందల మంది పోలీసుల బందోబస్తుతో ఆర్డీఓ సేఫ్. కలెక్టర్ ప్రకటనతో ఆందోళన విరమించిన గ్రామస్తులు లగచర్లలో లెంపలేసుకోవాలి. సీఎం రేవంత్ కు కేటీఆర్ హితవు, బలవంతంగా లాక్కునే కుట్రకు తెరదించాలని చెప్పేసి నేను ఆయన కూడా దాని మీద మాట్లాడింది. Dilawarpur ప్రజలు ఒక్కసారి రోడ్ల మీకు వచ్చి ఒక ఫోటో ఉందబ్బా, నేను ఆ ఫోటో ఎన్నో చూసినా, ఆ ఫోటో ఈ ఫోటో ఒక్కటి చాలు. ఇంకో ఒక్క నిమిషము. ఒకనాడు చాకలి ఐలమ్మ, ఈరోజు ఓ అక్కడ ఆమె ఆమె పోరాటం ఎట్లా ఉందో ఒకసారి ఎస్ ఎస్ ఇగో ఒక ఫోటో చూడండి, తెలంగాణ సమాజాన్ని ఆలోచింపజేస్తూ ఉంది ఆ ఫోటో చూడండి. ఒకనాడు చాకలి ఐలమ్మ, ఈరోజు ఈ ఈ పెద్ద ఆవిడ చూడండి. పోరాటం అంటే ఎట్లా ఉంటుందో తెలంగాణ గడ్డకి ఒకసారి చూడండి, అర్థమవుతుంది. ఇది దిలావర్పూర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్. ఇది తగ్గేదిలే, మహిళలు కూడా అట్లా రోడ్ల మీదకి వస్తారు. అది పోరాట పట్టిమ అంటే ఇట్లా ఉంటుంది. సో తెలంగాణలో ఇంకా కాంగ్రెస్ పార్టీకి అర్థమవుతలేదు. ఈ కాంగ్రెస్ పార్టీ మీదనే అంత పోరాటం అంతా, మన గడ్డ పోరాటం అంతా. సో కాంగ్రెస్ పార్టీని మనం భూస్థాపితం చేస్తే తప్ప ఈ గడ్డ విముక్తి చెందదు ఈ ఈ దుర్మార్గమైనటువంటి పాలన నుంచి. ఈ పార్టీని ఓడగొట్టుడు కాదు, దీన్ని భూస్థాపితం చేయాలి కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ దుర్మార్గాలు ఆగవు. మనల్ని బాగుపడనేరు ఈ కాంగ్రెస్ వాళ్ళు, వంద శాతం బాగుపడలేరు. ఎందుకంటే అరవై తొమ్మిదిలో చూసినాం ఉద్యమంలో సమయంలో, అంతకుముందు మన ప్రాంతాన్ని కలిపి కుట్ర చేసింది ఇదే కాంగ్రెస్ వాళ్ళు. అరవై తొమ్మిది ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేటువంటి ఒక ఫిరోజియస్ ఉద్యమాన్ని కూడా ఆ దుర్మార్గంగా అణిచివేసి మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులను ఉద్యమకారులను పొట్టన పెట్టుకున్న, యువకులను పొట్టన పెట్టుకున్నటువంటి పాపాత్మక పార్టీ ఇదే పార్టీ. తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ఎంతమంది చనిపోయారు, దానికి కారణం ఇదే పార్టీ. ఇంతమంది చావుల మీద చివరికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తున్నట్టు, గత్యంతరం లేక ఇస్తున్నట్టు ప్రకటించింది. సో కాబట్టి ఈ పార్టీ అనే దాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏపీ ఏపీని చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలి, ఏపీ ప్రజలను చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఏపీ ప్రజలు ఏ విధంగా అయితే మోసం చేసిందని వాళ్ళు గ్రహించి దాన్ని బొందబెట్టేసిన కాంగ్రెస్ పార్టీని, మనం కూడా అంతే. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రానికి ఆది నుంచి శత్రువే. దీన్ని బొంద పెడితే తప్ప మనము మనుగడ సాధించలేము. మనం మళ్ళీ బాగుపడ పదేండ్లు చూసినాం, పదేళ్ళల్లా కొంత జర పచ్చపచ్చ పడుతున్నాం అనగానే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రానే వచ్చాయి. ఎందుకంటే వీళ్ళు మోసం చేసేందుకు రెడీగా ఉంటారు. జర ఏపీ ప్రజలు తెలుగు కల్లోళ్ళు కాబట్టి జర వాళ్ళు టక్కున మోసపోరు. జర మన వాళ్ళు అమాయకులు, అమాయకులైనా వాళ్ళు తిరగబడతారు, కానీ ఫస్ట్ చెప్తే నమ్ముతారు. జర మంచితనం ఉంటుంది తెలంగాణ ప్రజలకి కాబట్టి నమ్ముతారు, మోసపోతారు. అట్లా నమ్మించి మోసం చేస్తూ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. దీన్ని మొత్తం భూస్థాపితం చేసేసేయాలి, అప్పుడు కానీ ఈ తెలంగాణ గడ్డ బాగుపడదు. ఇంకో నాలుగు నాలుగు స్థానిక పార్టీలు వచ్చినా పర్వాలేదు, ఈ ఈ గడ్డకు ఈ పార్టీ అనేది చాలా వ్యతిరేకం.
ఇది పోరాట పటిమ అంటే తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి ఒక మహిళకి ఉండేటువంటి పోరాట పటిమ ఇట్లా ఉంటుంది అనమాట. చివరికి ఫ్యాక్టరీ మేము కొన్నాళ్ళు బంద్ పెడుతున్నాం, రెండు నెలల రెండేండ్ల ఏదో బంద్ పెడుతున్నాం, ప్రస్తుతానికైతే నిర్మాణం చేస్తలేమని చెప్పేసి ఆపేసిర్రు. మొత్తానికే దాన్ని విరమించుకోవాలి, ఆ ఫ్యాక్టరీ మొత్తానికే విరమించుకోవాలి, దాని గురించి అసలు అది చేయవద్దు.